ఎద్దుకైన గాని ఎద్దుకైన గాని ఏడాది తెలిపిన, ఎద్దుకైన గాని ఏడాది తెలిపిన, మాట తెలిపి నడు నడుచు మర్మమెరిగి, మాట తెలిసి నడుచు మర్మమెరిగి, ముప్పే తెలియలేదు ముప్పదేళ్ళకైనా, ముప్పే తెలియలేదు ముప్పదేళ్ళకైనా, విశ్వదాభిరామ వినురవేమ. ఎద్దుకు కరుపుతారు వెనకట. ఎద్దు కరిపినట్టు ఏంటంటే ఒక ఏడాది మంచిగా కరిపినట్టు ఉంటే అది నాగలు దున్నుతూనే ఉంటుంది. ఎద్దు కాండిలు ఆవడుతుంది, దాని కింద నిలబడుతుంది, నాగలు దున్నుతుంది. దానికి ఎంత టైం దున్నానో తెలుసు, ఎంత టైం గిడవనో తెలుసు. అది మనిషికి మర్మమెరిగి నడుస్తుంది. అది మనం ఎటు పోయినా అని ఇట్లా వెళ్ళినా రాత్రి ఎట్లా ఊరికి తీసుకుపోతే ఇట్లా తో ఇంటిలో పట్టుకొని ఇంటికి బరబ్బర్ తీసుకొస్తే ఇట్లా ప్రమాదం రాకుండా అది అది పూర్తిగా అంత విశ్వాసంతో, అంత ప్రేమతోటి, అంత మర్మం ఎరిగి నడుస్తుంది. కానీ మూర్ఖుడికి ఎంత చెప్పినా కానీ కుక్క తోకకు గుండు కట్టినట్టే, గుండెడిసిన కూడా అంకర్నే తిరుగుతుంది అది. అయితే ఈ మూర్ఖులను ఎవ్వరు ఏం చేయలేదని వేమన చెప్తుండే ఈ సందర్భంగా. అయితే ఎందు గురించి ఎద్దుకైన గాని ఏడాది తెలిపిన, ఎద్దుకైన గాని ఏడాది తెలిపిన, మాట తెలిపి నడుచు, మాట తెలిసి నడుచు మర్మమెరిగి, ముప్పె తెలియలేదు ముప్పె మెప్పె తెలియలేదు ముప్పె తెలియలేదు ముప్పదేళ్ళకైనా, ఆ ముప్పదేళ్ళకైనా విశ్వదాభిరామ వినురవేమా. హరి ఓం తత్సత్.